మేడం గారు వచ్చిన తర్వాత మనము కమిషనర్ గారు వస్తారు, మేడం గారు వస్తారు. మనకి ఇంకొకటి కూడా వీలైతే ఎస్పీ గారు ఏర్పాటు చేస్తాం కూడా
చంద్ర సోల్జర్ మీద తీసుకుపోతామని చెప్పి చాలా గడబడి జరిగింది సార్. ముస్లిం మైనార్టీ కమిటీలో ఎంతమంది అంటే అంతమంది భయభ్రాంతులు అయితే లాస్ట్కి నేను రామచంద్రప్ప కలిసి త్రీ టౌన్ సీఐ సార్ పోయినాం. సార్ ఏమన్నా చెప్పినారు, ఎవరు ఏమైనా కానీ ఏదైనా కానీ రౌట్స్ మీకు నేను మాట ఇస్తున్నాను, పాత రూటే తీసుకుపోతాం సార్. చెప్పండి, నేను చెప్తాను. అదే అందుకోసము అటువంటి లేకుండా అట్లా పాత రూట్ పోతేనే మంచిదని మేము భావిస్తున్నాం సార్. మా కమ్యూనిటీ తరఫున మేము మీతో కోరడం ఒకటే, ఎందుకు ఎక్కువ డిస్కస్ కానీ వద్దు, ముందు ఎట్లా పోతున్నామో అట్లా పోతే బాగుంటుంది. ఎందుకంటే ఎట్లా జరిగిందంటే సార్, అంటే ఇది రేపు పండుగ అంటేనే చెట్లు నరకడము, మెయిన్ హాస్పిటల్ దగ్గర వైర్లు తీయడము, కంబాలు పాతడము, అది పాతడంతో ఏమైపోయిందంటే అందరికీ ఏమైపోయింది, భయభ్రాంతులు అయిపోయినారు సార్. కొన్ని ఏళ్ళు జరిగిన విషయం చెప్తున్నా.
మా రామలింగేష్ మామ కరెక్ట్ అడిగినాడు సార్. మేమేమన్నా రౌడీ షీటర్లా, పీస్ మీటింగ్ అని ఒక పెద్ద సమాజంలో సొసైటీలో పేరు ఉన్న వ్యక్తులా అని ప్రతి ఒక్కరికి డౌట్ ఉంది సార్. ఇది చాలా మంచి డౌట్. మా పెళ్ళానికి కూడా డౌట్ ఉంది సార్. పోలీసు వాళ్ళ నుంచి పిలుపు వస్తూనే వచ్చే రౌడీ షీటర్ అని నిన్ను పిలిపిస్తున్నారని చాలా మందికి డౌట్ ఉంది. అంటే మేము ఏమైనా వైట్ కాలరా రెండు రౌడీ షీటర్లు అనేది కొంచెం తెలిపితే బాగుంటుంది సార్. అంటే సార్ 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 లేదు సార్, అప్పుడు ఏదో తప్పు జరిగినందుకు మా పేర్లన్నీ కమ్యూనల్ రౌడీ షీటర్గా ఎక్కించినారు సార్.
ఆ
సో సమాజంలో మనము బ్రతికి లాభం లేదు అన్నట్లు ఉంది. సో
వాటి గురించి కాదు, మీకు ఒక ఇక్కడ ఉన్న వాళ్ళందరూ
అమ్మ మామ మంచి పాయింట్ రైజ్ చేసినాడు. మా ఖాజీ సాబ్లో కూడా ఉంది డౌట్ అది. మా రారాజు ఖాజీ సాబ్ కూడా డౌట్ ఉంది, ఏమప్పా ఖాజీగా పిలుస్తున్నారా లేదంటే బైండ్ ఓవర్ పెట్టినందుకు పిలుస్తున్నారా అన్నట్ల ప్రతి ఒక్కరికి ఉంది సార్ అది.
లేదు లేదు లేదు, మీరు చెప్తే ఒక 10 మంది వింటారనే ఉద్దేశంతో ఇక్కడ మీ ఉన్న వాళ్ళని పిలిపించాం అంతే.
అమ్మ సార్ స్టార్ట్ చేయొచ్చా సార్? సార్ లే మరి పర్మిషన్ తీసుకోలేమంటే మరి ఏమైనా వస్తే కష్టం సార్. ఎందుకు మామా? అమ్మా స్త్రీ అంటే ఒక దేవతతో సమానం. అలాంటి దేవత మా హేమలత డిఎస్పి మేడం గారికి. సార్ సిఐ శ్రీరామ్ అంటే నిజంగా ప్రభు శ్రీరామ్ పేరు పెట్టుకున్నారు కాబట్టి నిజంగా మీరు గొప్పలే సార్.
ఏమో అంత పెద్ద బిరుదు ఇస్తున్నావు అంటే మీ నామకరణం తేనెలో పెట్టినారో మరి ఏం బెల్లంతో పెట్టినారో తెలియదు. కానీ మా ఆదోనికి వచ్చినప్పుడు సార్, నేను మొన్న ఒక కేసు పోయినాను మేడం సార్ దగ్గరికి. ఒక పాప ఆదోని పాపకి బెంగళూరుకి ఇచ్చినారు. బెంగళూరు ఇస్తే వాడు కట్నంతో వేధిస్తున్నాడు. సో నా దగ్గర వచ్చింది, నేను ఏదో పెద్ద పంచాయతీ చేసి ఆయమ్మ సంసారం బాగా చేస్తానని వచ్చింది ఆయమ్మ. నేను సార్ ద్వారా పిలుచుకుపోయినా. పిలుచుకోపోతే సార్ దగ్గర ఆ పిల్లోడు ఎక్కడ అంటే బెంగళూరు రోడ్డు అంటున్నాం. అక్కడ సలహా ఇచ్చేవాళ్ళు రైటర్లు కానీ ఎస్ఐ గారు, సార్ ఈ పాప వచ్చింది కానీ ఇది మా కాన్స్టిట్యూషన్లో సారీ మా పరిధిలో రాదు, ఇది 3 టౌన్కి వస్తుంది అట్లా అంటే సార్ ఒక మాట చెప్తున్నారు అక్కడ, నువ్వు డ్యూటీ చేయొద్దు, కర్తవ్యం చెయ్యి. ఆ పాప మన పాప ఉంటే మేము ఇదే మాట చెప్పిపోతామా, 0 FIR book చెయ్యి అన్నాడు. తర్వాత ఆ సబ్జెక్ట్ అక్కడ ఎక్కడ కావాలో అక్కడ పంపిస్తాము, ఆ పాప న్యాయం ఇప్పిస్తామయ్యా అని చెప్పినాడు. కాబట్టి నిజంగా అంటే వందనాలు సార్. తర్వాత ఇంకో పంచాయతీ వచ్చింది. ఒక దుర్మార్గుడు ఒక ఆయమ్మ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆయమ్మ శ్రీరామ్ దగ్గర పోతానంటేనే వాడు భయపడి డబ్బులు ఇచ్చినాడు. అది మీరు కొడుతున్నారో మీరు ప్రేమించి I love you చెబుతున్నారో ఏమో కానీ ఆ పంచాయతీలో రాజకీయ నాయకులకి ఇప్పుడు మేము నిరుద్యోగులు సార్. మీరు వచ్చినప్పటి నుంచి మాకు ఉద్యోగాలు లేవు, పంచాయతీలన్నీ మీ దానికే పోతున్నాయి, స్టేషన్కే పోతున్నాయి. సో ఏమమ్మా అలాంటి సి శ్రీరామ్ గారికి, తర్వాత పులిబిడ్డ మన పులివెందుల పులిబిడ్డ రాజశేఖర రెడ్డి గారికి ఏం సార్. తర్వాత ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, రాజ్యాంగం తెలిసిన వ్యక్తి మా సిఈ గారు అని చెప్పి, 3 టౌన్ సిఈ గారు అని. నిజంగా సలహా ఇచ్చే దాంట్లో మీరు చాలా చాణిక్యంగా ఇస్తారు సార్ సలహా, రాజ్యాంగం చదివినారు కాబట్టి మీరు. సో అలాంటి సిఈ గారికి, మన పెద్ద తుంబళం ఎస్ఐ గారికి అందరికీ సార్ వందనాలు సార్. అలాగే మా మామ జిల్లా అధ్యక్షుడు, నోరు తెరిస్తే మా మామ మా ఆ స్పీచ్ వినాలని మా హిందూ సోదరులందరూ స్పీచ్ వినాలని వింటారు. అలాంటి మా నీలకంఠప్ప మామగారికి, మా ప్రతాప్ చిన్నాయన గారికి, ఏమన్నా మన మారుతిరావు సౌమ్యుడు మారుతిరావు గారికి, తర్వాత మన రారాజు సార్, మా ముస్లిమ్స్లో రాజు ఎవరంటే మా ఖతీబ్ సార్. సార్ అలాంటి పెద్ద ఆయనకి పాదాభివందనాలు. తర్వాత మా జలీబ్ సాబ్ చిన్నాయన గారి కొడుకు మన షఫీ భయ్యాకి, తర్వాత యూనుస్ భాయ్కి సార్. మరి ఖతీబ్ సాబ్ అంటే సార్ వీళ్ళ 4 వంశాల నుంచి చూస్తున్నాం సార్. అలాగే సార్ సాధారణ వ్యక్తులు సార్ వీళ్ళు బిజినెస్ చేయరు, ఏం చేయరు. మేమేమైనా దావత్ ఇస్తే తిని మా మీద దువా చేసి పోతారు. అలాంటి మా ఖతీబ్ సాబ్ గారికి, మా ప్రతాప్ చిన్నాయన గారికి డబల్ సార్ చెప్తున్నాను. ఎందుకంటే నేను ప్రతాప్ చిన్నాయన అంటే సార్, కపిల్ అనే పిల్లోడు ఉంటే ఒక తీరిపోయినాడు సార్. ఆ పిల్లోడు ఏదో సెల్ ఫోన్లు పెట్టి లాస్ట్ చేస్తే ఈయన ఆయన్ని పిలిచి ఆదుకున్నాడు సార్. అలాంటి చాలా మందికి మా ప్రతాప్ చిన్నాయన ఒక 10 కుటుంబాలుగా యువకులుగా ఆదుకుంటాడు సార్. సో అప్పటి నుంచి నేను చిన్నాయన అనుకుంటాను ఆయన సార్. పేరుతో చిన్నాయన కాదు సార్, మనసుతో కూడా చిన్నాయన అని ఉండాల.
సార్ తర్వాత సార్ నేను భగవద్గీత చదువుతాను, ఖురాన్ చదువుతాను కాబట్టి కొంచెం చెప్పులు తీసి కూర్చుంటే బాగుంటుందని. అన్న భగవద్గీతలో 8వ అధ్యాయం 9వ శ్లోకం అన్న. కవిం పురాణం మనుషాసితారాం అనోరణీయాం సమరుస్మరేభ్య సర్వస్వదాత ఆదిత్యవర్ణం తమస్పరస్థాత్. సరే, దీని సారాంశం ఏమంటే నేను సర్వజ్ఞుడు, పురాతనుడును, సర్వలోక ప్రభువును, సర్వం ప్రపంచానికే నేను దేవుడును, ఆలోచింపలేని సంఖ్యంపు గాని నేను స్వయం ప్రకాశకుడును, నేను జ్ఞానిని అంటున్నాడు. అంటే భగవద్గీతలో దేవుడు ఎక్కడా కానీ హిందువుల దేవుడు అనడం లేదు, నేను సర్వంకే దేవుడు అంటున్నాడు. ఆయన హిందువులకే దేవుడు ఒకడే ఉండింటే కింద భగవద్గీతలో నేను హిందువులకే దేవుడు అంటుండే. సో సర్వంకే దేవుడు అంటున్నాడు. ఖురాన్లో సార్ అల్హమ్దుల్లా సూరాలో ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటే ఆలంకే నేను దేవుడు అంటున్నాడు. ప్రపంచానికే దేవుడు, ఆలంకే దేవుడు, నేను ముసల్మాన్లకి దేవుడు అని ఎక్కడ అడంలే. సో మనం ఎవరు సార్ విభజించినకి? ఆ దేవుడు మీ ఓడు, ఈ అల్లా నా ఓడు అనేది అల్లా ఒకడే సార్. అది ఏ పిలుపు రూపంలో చూస్తే ఆ పిలుపు చూడొచ్చు సార్. ఇంకోటి ఏమంటే వినాయక చవితి సార్. వినాయక చవితి అంటే ఏం సార్, ఎవరైనా చెప్తారా సార్? పండగ, ప్రతి పండగ ఒక మానవ జాతికి సందేశం ఇస్తా ఉంది, మెసేజ్ ఇస్తా ఉంది sir. Sir nature of the English calendar, calendar అంటూనే మేము జనవరి నుంచి స్టార్ట్ అయ్యి డిసెంబర్తో ముగిస్తూ ఉంది. కానీ మా గ్రంథాలు కానీ మా పూర్వీకులు కానీ ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ని పాటించలేదు సార్. మా భారతీయులు, మా పెద్దలు ఏం పాటించినారంటే ప్రకృతితో మమేకమైన యొక్క క్యాలెండర్, హిందూ క్యాలెండర్, ఇస్లామిక్ క్యాలెండర్నే పాటించినారు. సో హిందూ క్యాలెండర్లో సార్ ఉగాదితో మొదలు పెట్టుకుని దసరాతో ప్రయాణిస్తే సంక్రాంతితో ముగిస్తూ ఉంది sir Hindu culture calendar. Islamic calendar అంటే మొహరంతో స్టార్ట్ అయ్యి రంజాన్తో ప్రయాణిస్తూ బక్రీద్తో ముగిస్తుంది సార్. సో ఉగాది ఏం చెప్తా ఉంది? ప్రకృతి యొక్క పుట్టుక. అది మా భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా విత్తనం వేసేవాడు ఉంటే గిన ఉగాది రోజే వేస్తారు. ఎందుకు? జీవ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది సార్.
సైన్స్ తో కూడా జీవ ప్రక్రియ అప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఉగాదికే విత్తనం వేయాలి. దసరా అంటే ప్రకృతి యొక్క యవనం సార్. ప్రకృతి ఈ ప్రపంచం మొత్తం పచ్చదనంతో నిండుగా ఉంటుంది. సంక్రాంతి అంటే పండించిన, కష్టపడి పండించిన పంటని ఇంటికి తెచ్చుకునే సమయము సంక్రాంతి. అంటే ఈ మూడు పండుగలు కూడా మానవ జాతికి మెసేజ్ ఇస్తున్నాయి. మొహరం అంటే ఇస్లామిక్ క్యాలెండర్తో చూస్తే మొహరం సార్. మొహరంలోనే మేము జనవరి 1 ఎలా చెప్తామో అలా మొహరం నుంచే స్టార్ట్ చేస్తాం సార్ ముస్లిమ్స్. మొహరం ఏం సందేశం ఇస్తా ఉందంటే, ప్రజల మీద ఎవరైతే దౌర్జన్యం చేస్తాడో ఆ రాక్షసుడు ముందు తల వంచకూడదు అని హసన్ హుసేన్ షహీద్ అయినా అప్పుడు మేము దూలియా దూలియా అని చేస్తాం కదా సార్, అది అదే సార్. అది వాళ్ళు షహీద్ అయిపోయినారు కాబట్టి ఆ రాక్షసుని మీద తల వంచకుండా షహీద్ అయినారు కాబట్టి అది మొహరం మాకు చెప్తా ఉంది. రంజాన్ ఏం చెప్తా ఉంది? నెల రోజులు కఠోరమైన ఉపవాసాలు ఉండి పేదవాడి ఆకలి తెలుసుకొని పేదవాడికి అన్నం పెట్టు అనేదే రంజాన్ సారాంశం సార్, రంజాన్ మెసేజ్. బక్రీద్ ఏం చెప్తా ఉంది? ప్రాణం కన్నా ప్రేమించే వస్తువుని దేవుని మార్గంలో త్యాగం చేయడమే త్యాగానికి మారుపేరే బక్రీద్. బక్రీద్ అది ఏదో మేము వంట కోసుకుని తినాలి అది అని కాదు సార్. అది అన్నదమ్ముళ్ళగా జీవిస్తాము. విభాగం అయ్యేటప్పుడు 10 సెంట్లు కుక్క పిల్లలగా కొట్లాడుతూ ఉంటాము. అన్న అంటూనే ఉన్నలే నా తమ్ముడే కదా నువ్వు 10 సెంట్లు తీసుకొని త్యాగం చేసినోడే కుర్బానీ ఈద్ చేసినోడు అని, త్యాగం చేసినోడే అన్న సత్తో సమానము అని ఆ పండుగ మెసేజ్ ఇస్తా ఉంది. మరి వినాయక చవితి ఏం చెప్తా ఉంది అంటే, యావత్ మానవుడికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవ జాతికి కొన్ని వందల సందేశాలు ఇచ్చి ఒక్క సందేశం నాకు చాలా నచ్చింది సార్. సార్ వినాయక చవితి అంటే చాలా మంది గణపతి అంటారు, మరి మరో పేరు వినాయకుడు, మరో పేరు గణపతి అంటారు. గణపతి అంటే పేరు కాదు సార్, పవర్ సుప్రీం. మా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు 20 ఏళ్ళలో, ఇప్పుడు లోకేష్ గారికి గణాధిపత్యం ఇస్తామంటున్నారు. అంటే సుప్రీం పవర్. శివుడు ఏం చేసినాడు అంటే, శివుడికి ఇద్దరు పిల్లలు సార్, పార్వతి శివుడికి ఇద్దరు పిల్లలమ్మ, వినాయకుడు సుబ్రహ్మణ్యం స్వామి. ఈ ఇద్దరికి గణాధిపత్యం ఎవరికి ఇవ్వాలి? వాళ్ళకి పోటీ పెడితే సార్, సుబ్రహ్మణ్యం స్వామికి వాహనం నెమలి కాబట్టి ఆయన ఈ భూమి మీద ఉన్న ముక్కోటి దేవతల్ని దర్శించుకోవడానికి వెళ్ళిపోతాడు. కానీ వినాయక స్వామి మాత్రం తల్లిదండ్రులే నా ముక్కోటి దేవతలు, తల్లిదండ్రులు చుట్టూ తిరిగి 3 సార్లు చుట్టూ తిరిగి ఇదే నా ప్రపంచం, మీరే నా ముక్కోటి దేవతలు అని చెప్పి గణాధిపత్యం దక్కుంటాడు. అంటే ఈ సందేశం ఏం చెప్తా ఉందంటే, ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు కన్నా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మిన్నా అని చెప్తున్నాడు సార్. సార్ ఖురాన్లో సార్ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయినటువంటి అల్లా సుబ్హానాహు తాలా స్వయంగా చెప్తున్నాడు సార్, వలా తకుం ముఫిల్లకం అల్ జన్నతు తహతా దిక్దామిల్ ఉమ్మహాత్. నీ తల్లిదండ్రుల పాదాల కిందే నీ స్వర్గం ఉంది. నువ్వు కాశీకి పోయే అవసరం లేదు. నీ మక్క మదీనా ఎక్కడుంది? నీ ఇంట్లోనే ఉంది. నీ తల్లిదండ్రులను సేవ చేస్తే కూడా నీకు మక్క అంత పుణ్యం ఇస్తాను, కాశీ అంత పోయేంత పుణ్యం ఇస్తాను అంటున్నాడు. మరి ఇక్కడ కూడా వినాయక చవితి ఏదైతే పవిత్రమైన వినాయక చవితి ఏదైతే పవిత్రమైన సందేశం ఇస్తా ఉందో ఆ సందేశానికి ప్రతి ముస్లిం వ్యక్తి welcome చేస్తారు సార్. ఎవరు దాన్ని విరుద్ధంగా చెప్పారు. ఎందుకంటే ఖురాన్లో కూడా అదే ఉంది, వినాయక దేవుడు కూడా అదే చెప్తున్నాడు. సో మామ జిల్లా లీడర్ మా మామ గారికి నేను ముస్లిం సమాజం తరపున యావత్ హిందూ సమాజానికి I love you చెప్తున్నాను సార్. ఏమమ్మా మా I love you స్వీకరించి I love you two చెప్పు. అయ్యో మా అమ్మ ఏముంది చెప్పు సార్. ప్రతి వినాయక విగ్రహాలు దేవుడు విగ్రహాలు సార్. చాలా మంది విగ్రహాలు అంటారు, విగ్రహాలు అని చెప్పకూడదు సార్. దేవుడు విగ్రహాలు, వినాయకుడు దేవుడు విగ్రహాల దగ్గర ప్రతి విగ్రహం దగ్గర ఒక ముస్లిం వ్యక్తిని పిలండి. ఆ కలర్ఫుల్ ఫెస్టివల్ ఎలా ఉంటుంది చూడండి. రంజాన్ అంటే నేను ఒకటే షుర్కుంబా తాగితే రంజాన్ కాదు సార్. ఆ రంజాన్ లో ఒక హిందూ వస్తే ఆ కలర్ఫుల్ సార్ ఫెస్టివల్ అది ఉండాలి. కానీ మనసులో సార్ మా బుర్రలో బురద పెట్టుకుని మేము మాట్లాడితే లాభం లేదు సార్. I love you చెప్పేటట్లుంటే మాట్లాడాలి సార్. ఏముంది సార్, ఎక్కడ చూపియండి సార్. యా పండితుడిని చెప్తారో, యా ఖాజీని తెస్తారో, యా మౌలవిని తెస్తారో చూపియండి. ఎక్కడైనా హిందూ దేవుడు సెపరేట్ అని చూపించింటే ఎవరైనా నేను కూడా ఒప్పుకుంటాను సార్ ఆ మాటకి. ఎక్కడైనా ఖురాన్లో చెప్తున్నాడా నేను ముస్లింకి దేవుడు మీ దేవుడు కాదని చెప్తే నేను విరవీగుతాను. మరి ఏం లాభం చెప్పు? వాళ్ళు దేవుళ్ళు అనేవాళ్ళే ఒక్కడు ఉన్నప్పుడు మనమంతా మనం ఏం ఎవరు సార్ సృష్టించేకి? సో మీ పండుగలకి అందరికీ వినాయక చవితి రోజు ప్రతి మండపం దగ్గర ఒక ముస్లిం వ్యక్తిని పిల్లలని నేను నా కోరిక. ఏమమ్మా I love you చెప్పు మరి. ఇలా రామమ్మ నువ్వు I love you చెప్పేవారు వదలను, నువ్వు I love you two చెప్పాల్సిందే. షాల్ దేపా, అది షాల్ they ఏదన్నా లాజీ షాల్ లాజీ. ఏ మమ్మ ఏముంది?
దయచేసి ఇందాక జరిగిన సంఘటన కూడా చెప్తున్నా, నేను డిపార్ట్మెంట్ వారితో మాట్లాడాల్సింది అంటే కొంచెం ఆయన వ్యక్తిగతంగా భయోత్పాదం పదాలు వాడటం అనేది బాధ, అంతకుమించి నాకేమి వ్యక్తిగతం ఏం లేదు. ఇంకా ఈయన గురించి చెప్పాలంటే సింగల్ కాదు డబల్ I love చెప్తాను. ఎందుకంటే ఈ సోదరుడు ఇక్కడ ఉన్నట్టు అందరు కూడా తెలుసు, అందరితో బాగా ఉంటాడు. తర్వాత ముఖ్యంగా హిందువుల యొక్క స్నేహితులు ఉన్నారు, మరియు ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈయన బంధుత్వం కూడా చాలా ఉంది మా అందరితో కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మేము ఇదే ఏరియాలో పెరిగినాము. కల్మషం లేకుండా మాట్లాడతాడు, కల్మషం లేకుండా మాట్లాడే వ్యక్తుల్లో ఒకటని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా ఖచ్చితంగా.
I love you చెప్పుకోవాల్సిందే నువ్వు. మేడం ఇది మీకు వేయాలని తీసింది మేడం, మీ పర్మిషన్ ఉంటే మా మామ
ఇంటికి వచ్చి చేయించుకుంటా, నేను ఇంటికి వచ్చి చేయించుకుంటా. I love you అప్ప. భారత్ మాతాకి. మాట్లాడు మళ్ళీ.
అన్న ఇంకొక మాట మర్చిపోయినాను అన్న. వినాయక చవితి రోజు ఎవరైతే, ఇప్పుడు ఇది డిజిటల్ జమానా కాబట్టి మేము తల్లిదండ్రుల సేవని మర్చిపోతాం, అది కామన్. సో వినాయక చవితి అంటేనే తల్లిదండ్రుల సేవ. తల్లిదండ్రుల్ని పూజించిన తర్వాతనే వినాయకుడిని పూజించు అన్నాడు. సో ఆ దినము మనం తల్లిదండ్రుల్ని పూజించిన తర్వాతనే వినాయకుడిని పూజించాలా? అలాంటి పవిత్రమైన సందేశం ఇస్తున్నాడు కాబట్టి సరే, నాలాంటి దరిద్రుడికి మా నాన్న లేదు, నేను ఎవరిని పూజించాలా? పోదాం శ్మశానం పోదాం. శ్మశానం పోయి ఏదైనా పుణ్యం పని చేసి, దేవుడా నీ పేరు మీద నేను గాయత్రి మంత్రం చదివినాను, దేవుడా నీ పేరు మీద నేను అల్హం సూరా చదివినాను, నమాజ్ చేసినాను, ఈ పుణ్యం నా తల్లిదండ్రులు ప్రసాదించు అని. సోదరులారా, ఏదైతే మా శ్మశానం ఉందో దాన్ని బాగు చేసుకుందాము. శ్మశానం వైపు రండి. ఆ రోజు తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళ నాన్న దగ్గర పోయి, సమాధి దగ్గర పోయి ఏదైతే మేము మంచి పని చేస్తామో ఈ మార్కులు ఎవరికి ఇవ్వాలా, నాకు ఇవ్వద్దు, నా తండ్రిని ప్రసాదించు, నా తండ్రిని మోక్షించు అని స్వర్గలోక ప్రాప్తి ఈ మన తండ్రిని కోరినోడే నిజమైన భక్తుడు వినాయకుణ్ణి అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
క్రాకర్స్కి అలో లేదు. ఎందుకంటే మనకి విగ్రహాలు ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. పొరపాటున ఆ క్రాకర్స్ మిస్ఫైర్ అయ్యి పైకి వెళ్ళే బదులు సైడ్కి వెళ్ళే క్రాకర్స్ కూడా ఉన్నాయి. చూశారు కదా మీరు, మీకే తెలిసి ఉంటాయి. మనము ఈ షార్ట్స్ పెడతాము, అవి పైకి వెళ్ళడం బదులు సైడ్లకు కూడా వెళ్ళిపోతాయి. మేము ఈ పబ్లిక్ సేఫ్టీ దృష్ట్యా క్రాకర్స్కి ఎవరికి అలో లేదు నిమజ్జనం రోజు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మీరు తెచ్చేసుకున్న వెనక్కి ఇచ్చేయండి. క్రాకర్స్ని మాత్రం పేల్చనీయం మేము. డీజేకి మేము అలో చేస్తున్నాం, బట్ దానికంటూ ఓ టైం ఉంటుంది, సౌండ్ని తగ్గించాలి. నెక్స్ట్ మీరందరూ ఈ షెడ్స్ వేస్తారు కదా, పండల్స్ వేసేటప్పుడు ప్రాపర్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి 500, 1000, 1500 అని కొన్ని చలాన్స్ ఉన్నాయి బేస్డ్ ఆన్ వాటేజ్. దాని ప్రకారం వాళ్ళ దగ్గర నుండి తీసుకోండి. డైరెక్ట్ లైన్ నుంచి మీకు తెలిసిన ఎవడో ఒకటి పిచ్చి ఎలక్ట్రీషియన్ పెట్టేసి వైర్లు వేసేస్తే షార్ట్ సర్క్యూట్ అయ్యి ఏదన్నా జరగరానిది జరిగితే ఆ లోటుని ఎవ్వరూ వాళ్ళ ఫ్యామిలీకి పూడ్చలేరు. దయచేసి మేము ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి. ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీకు ఎంత వ్యాట్స్ అవసరం అవుతుంది, మీరు పెట్టే స్పీకర్స్కి కావచ్చు, లైట్స్ కావచ్చు, దానికి తగ్గట్టు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని దానికి అమౌంట్ పే చేసి వాళ్ళే వచ్చి మీకు కనెక్షన్ ఇస్తారు. ఇది సేఫ్ అండ్ సెక్యూర్, ఎటువంటి షార్ట్ సర్క్యూట్ జరగకుండా ఉండడానికి. అలా కాకుండా మీరు అక్కడ ఏదో లోటే.
వైర్కి ఎవడో ఎలక్ట్రీషియన్ని పిలిపించేసుకొని ఆడ ఒక వైర్ వేసేసి మీరు కంట్రోల్ ఉండదు. అంటే వోల్ట్స్ కంట్రోల్ లేనప్పుడు షార్ట్ సర్క్యూట్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ మీరు ఐరన్ షీట్స్ యూస్ చేస్తారు కాబట్టి లో టెన్షన్ వైర్స్కి కొంచెం కిందగానే దాన్ని ప్లేస్ చేసుకునేటట్టు చేసుకోండి. ఎందుకంటే మనకి ఈ వీక్ వర్షాలు లేకపోవచ్చు, కానీ 28th నుంచి ఫోర్కాస్ట్ వర్షాలు ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు పండల్స్ని రెడీ చేసుకోండి. పూర్తిగా రోడ్ క్లోజ్ చేసేస్తే మిగతా వాళ్ళకు కూడా ఇబ్బందే కాబట్టి కొంచెం రోడ్డు అట్లీస్ట్ 2 వీలర్స్ అన్నా వెళ్ళడానికి దారి వదిలి మీరు పండల్స్ని ఏర్పాటు చేసుకోండి. అది అంతేగాని తాగేసి మీ ఇష్టానుసారం చేస్తారు, అవి తగ్గించుకోండి. ఆ రోజు ఏ వైన్ షాప్స్ ఓపెన్లో ఉండవు. మీకు ఒకటే హెచ్చరిక, ఎవరైనా ఏ గొడవలన్నా సృష్టించడానికి చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ వారు దాని మీద కఠినంగా యాక్షన్ తీసుకుంటారు. చిన్నపిల్లల్ని ఇందులో ఈ నిమజ్జనం టైంలో చిన్న చిన్న విగ్రహాలకి చిన్నపిల్లలు కూడా పార్టిసిపేట్ చేసి డ్యాన్స్ చేసి ఆనందంగా ఉంటారు. బట్ అయితే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా అక్కడ పెట్టాలి. అది మీ రెస్పాన్సిబిలిటీ ఉత్సవ కమిటీగా. ఎవరైనా చిన్నపిల్లలు వచ్చి ఆ విగ్రహం దగ్గర ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళతో పాటు ఉండేటట్టు ఎన్ష్యూర్ చేసుకోండి.
జరగాలి. ఏదైనా మీ కోరికలు ఏదైతే చిన్న చిన్న కోరికలు, చిన్న ఆ కోరికలు వెళ్ళబుచ్చినారు, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులకు తెలుస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఈరోజు ఈ నిర్ణయం ఉంటుంది, రేపు ఇంకొక నిర్ణయం ఏదైనా సపోజ్ వచ్చిందనుకో, ప్రభుత్వం తీసుకోవడానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి రకరకాల పద్ధతిలో. క్వశ్చన్ చేసేదానికి లేదు. దయచేసి అది అందరినీ మంచిగా దృష్టిలో పెట్టుకొని అందరూ బాగుండాలని తీసుకుందాం తప్ప ఇక్కడేం మేమేం శాశ్వతం కాదు. ఈ ఊరికి మేము శాశ్వతం కాదు. ఇక్కడ మేమే ఇక్కడ ప్రశాంతంగా ఉండాలని, మీరు అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నప్పుడు ఏ నిర్ణయము ఒకరి గెలుపు కాదు, ఇంకొకరి ఓటమి కాదు. దయచేసి ఒకటి అబ్జర్వ్ చేయాలని కోరుకుంటా. Thank you. Sriram గారు చెప్తారు.
ఈ పీస్ కమిటీ మీటింగ్కి వచ్చేసిన ముస్లిం మత పెద్దలు, ఖాజీ సాబ్ గారికి, ఖతీబ్ గారికి, వైపు హిందూ మత పెద్దలకి, వేదిక పైనటువంటి ముఖ్యంగా మా ఆదోని డిఎస్పీ మేడం గారికి, మా తోటి ఆఫీసర్స్ అయినా మా సీనియర్స్ అయినా 2 టౌన్ సిఐ గారు, 3 టౌన్ సిఐ గారు, ఎస్ఐస్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
ముఖ్యంగా నేను కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ గురించి రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. దయచేసి ఈ ఊరేగింపునందు ఎక్కడే కానీ మసీదులలో కానీ చర్చిల్లో కానీ ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దయచేసి మీరు మత పెద్దలు కావచ్చు, చర్చి పెద్దలు కావచ్చు, మీరు ఇమ్మీడియట్గా మా నోటీస్ తీసుకురండి. అంతేగాని మీరు కింది పబ్లిక్కి మీ స్ప్రెడ్ కాకుండా మా నోటీసులు పెట్టి కుదిరితే అక్కడ జరిగిన దాన్ని ఏదైనా వీడియో రూపకంగా ఏదైనా ఉంటే వాటిని బంధించి అది ఎక్కడ స్ప్రెడ్ సోషల్ మీడియాలో ఎక్కడ స్ప్రెడ్ కాకుండా దయచేసి మా నోటీసులో పెడితే మేము అక్కడిదక్కడికే ఆర్పేస్తాం. అంటే ఇష్యూ ఒక దగ్గర ఇష్యూ క్రియేట్ అయింది, ఒక్కొక్కసారి అది టౌన్ దాటిపోయి, ఒక్కోసారి డిస్ట్రిక్ట్ దాటిపోయి, ఒక్కోసారి స్టేట్ వరకు కూడా గీసుకుంటాయి. మీరు గతంలో కూడా చూసినారు. దయచేసి అటువంటి వాటికి తావు ఇవ్వద్దండి. అదేవిధంగా హిందూ మత పెద్దలు కూడా ఊరేగింపునందు ఎక్కడైనా అక్కడక్కడ ముస్లిం పిల్లలు కావచ్చు, యూత్ యంగ్స్టర్స్ దూరం నుండి చూస్తూ ఉంటారు. ఎక్కడైనా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగినా హిందూ పెద్దలు కూడా ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురావాలా. అది ఏదైనా చట్ట పరిధిలో మేము గట్టిగా యాక్ట్ చేసి చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇది ఇండివిజువల్ సమస్య కాదు. ఇండివిజువల్ సమస్య అయితే అది అక్కడికక్కడికే స్ప్రెడ్ కాదు. అది ఇదేంటి రిలీజియస్కి రిలేటెడ్గా ఏ చిన్న గీసుకున్నా అది ఎక్కడికెక్కడికో స్ప్రెడ్ అవుతుంది. కనుక మామూలు సందర్భం కంటే రిలీజియస్ దానిలో ఇంకా మేము స్టబన్గా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి పెద్దలు కావచ్చు, యూత్ యంగ్స్టర్స్ కావచ్చు, ఏ ఇష్యూ వచ్చినా సమయస్ఫూర్తితో మా నోటీసులో పెట్టండి తప్ప మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని దాన్ని సెల్ఫ్ ఇమేజ్ కోసమో లేకపోతే నేను ఏదో పెద్ద.